నెల్లూరు జిల్లా మనుబోలులోని సీపీఆర్ కళ్యాణ మండపంలో సర్వేపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఎస్కే అమీర్ బాషా ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విచ్చేశారు. ముందుగా స్థానిక జాతీయ రహదారి నుంచి కళ్యాణ మండపం వరకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సోమిరెడ్డి పాల్గొన్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సోమిరెడ్డి అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం కళ్యాణ మండపంలో జరిగిన సభలో సోమిరెడ్డి మాట్లాడారు. విద్య ద్వారానే వికాసం సాధ్యమని భావించిన చంద్రబాబు ముస్లింలలో విద్యా వ్యాప్తికి ఎంతో కృషి చేశారన్నారు. ముస్లిం మైనార్టీల కోసం టీడీపీ ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకువచ్చిందని గుర్తు చేశారు. వైసీపీ పాలనలో ముస్లింల కోసం ఏమేరా వెచ్చించారో వైసీపీ నాయకులను నిలదీయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ మైనార్టీ నాయకులు మౌలానా మస్తాక్, నాగుల్ మీరాలు పాల్గొన్నారు.